గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ అందేర్పడు వరకు మీ విషయమై మరల నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. ప్రియ దేవునిబిడ్డలారా, ఇక్కడ పౌలు గారు గలతీలలో ఉన్నటువంటి సంఘానికి రాస్తూ తాను చెప్తున్నటువంటి మాట, మీలో క్రీస్తు స్వారూప్యము వచ్చేంత వరకు మీలో క్రీస్తు స్వారూప్యము రావాలని మీ కొరకు మీ విషయమై నాలో మరల ప్రసవ వేదన కలుగుచున్నది అని. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతటి ఆవేదన వారి విషయమైనటువంటి నూతన జన్మ కొరకై, వారి యొక్క ఆత్మీయ జన్మ విషయమై మరలా తాను ప్రసవ వేదనను ఎందుకు అనుభవిస్తున్నాడు? తనలో మరలా ప్రసవ వేదన ఎందుకు కలుగుచున్నది?